మన ఎఫర్ట్స్ లేవు.
ఇంకా పక్కనే కరీంనగర్లో ఉంటున్నా కూడా సార్ చెప్పినట్టుగా కమ్యూనికేషన్ అనేది ముఖ్యం, అవసరం సార్.
చాలా అవసరం సార్, చాలా అవసరం.
అది ఇది మీడియా ద్వారా తెలవడం అనేది కూడా ఇది అవసరం ఉంది. మేము పక్కపంటే ఉన్నా కూడా మేము ఇంత తొందరగా రియాక్ట్ కాలేకపోయినాము.
చేయలేదు.
తమ్ముడు జగన్ గారు ఒకసారి అంటే కట్ట బ్రహ్మయ్య గారు జరిగిపోయినప్పుడు కూడా వారు చెప్పారు. చెప్పినప్పుడు కొంత సహాయం చేయడం జరిగింది తప్ప అని ఇంత ఎఫర్ట్గా మేము తీసుకోలేకపోయినాము.
అవును.
మరి ఈ సందర్భంగా నేను చెప్తున్న మా తరఫున కూడా కొంచెం క్షమించాలని కోరుతూ, ఎందుకంటే అది అంటే పక్కనే ఉన్నా కూడా.
లేదు లేదు, అటువంటి ఉండొద్దు మనలో మనకు.
కానీ ఈ సందర్భం ఇంకొక విషయం చెప్తున్నా అన్నగారు, కరీంనగర్లో మన 15 సెప్టెంబర్ 15th నాడు సందర్భంగా స్వర్ణకార సంఘ భవనం లోపల ఒక చక్కని మీటింగ్ జరిగింది.
అటువంటివి లేదు.
స్వర్ణకార సంఘం అధ్యక్ష నగర అధ్యక్షుడైనటువంటి తమ్ముడు శ్రీకాంత్, రావుల శ్రీకాంత్ వారి కార్యవర్గం అంతా ఒక చక్కని సూచన చేశారు, ఆలోచన చేశారు. మనం కూడా సంక్షేమ నిధి ఏర్పాటు చేసుకొని కొంత స్వర్ణ వృత్తి పరిరక్షణ చేసుకుంటూ వృత్తి పరిరక్షణతో పాటుగా ఆ వృత్తి మీద బ్రతుకుతున్నటువంటి కుటుంబాలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి మరి కొంత అమౌంట్ను కూడా తయారు చేద్దామని ప్లాన్ చేసింది. దానికి అనుగుణంగా మా మద్దతు కూడా తెలపడం జరిగింది. దానికి అనుగుణంగా దానికి ఆ సంక్షేమ నిధికి కూడా అమౌంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి దానికి అడుగు ముందు పడుతున్నది. మీ ఆలోచనకు అనుగుణంగా ఒక అడుగు అయితే ముందు పడుతుంది.
అది ఒకటి ఏంటంటే
కనీసంగా ఒక 10 లక్షల రూపాయలు ఇప్పుడు తయారు చేస్తున్నాము. నాకు తెలిసి ఒక 2-3 నెలల్లో, 3-4 నెలల్లో తయారవుతుంది. అదేవిధంగా అందులోకి వెళ్ళి వచ్చేటువంటి డబ్బులు ఏదైతే ఉంటాయో మరి కావాల్సినటువంటి వాళ్ళకి మనం ఇచ్చుకుంటూ, అంటే ఇది ఎక్కడంటే అక్కడక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు అవసర నిమిత్తం అయితే బాగుంటుంది అనేది ఎక్కడికక్కడ మనం ఇవ్వలేకపోతాం. మరి 33 జిల్లాల్లో 33 జిల్లాలలో సంక్షేమ నిధి కనుక ఏర్పాటు చేసుకొని కనీసంగా ఒక జిల్లాకి 1 కోటి రూపాయలు, 2 రూపాయలు, కోటి రూపాయలు కనుక తయారు చేసి పెట్టుకుంటే దాంతో వచ్చేటువంటి ఇంట్రెస్ట్తో మనం మరి
సార్, ఏ జిల్లాకు ఆ జిల్లా ఉండాలి సార్. చాలా అమౌంట్ అది.
మోర్ ఎనఫ్, మోర్ ఎనఫ్.
చేసుకోవచ్చు.
అవును.
దాంతో పాటుగా అన్నగారు చెప్పినట్టుగా ముందుగా చేయాల్సింది మరి వృత్తిలో భాగంగా వృత్తి కోల్పోతున్నటువంటి సందర్భం లోపల ప్రాణాలు తీసుకోవడమే అనేది ముఖ్యం కాదు. ఏ పనైనా చేసుకొని బ్రతకవచ్చు. మీడియా పరంగా మరి ఈ విషయం నేను సభ్యులందరికీ, నా మిత్రులకు, నా బంధువులందరికీ, నా సోదరులందరికీ చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే, బ్రతుకు పిల్లలు ఆధారపడి ఉన్నారు. మరి బ్రతుకు అనేది బాగా దేవుడిచ్చినటువంటిది, దాని విలువైనటువంటిది, దాన్ని మనం కాపాడుకుంటూ ఏ పనైనా చేసుకొని బ్రతుకుతాం తప్ప కానీ జీవితాన్నే ప్రాణంగా పెట్టడము, పిల్లల్ని అనాథ చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి సంఘాలను అప్రోచ్ కాండి, పెద్దవాళ్ళని అప్రోచ్ కాండి, దానికి కావాల్సినటువంటి వనరులు చేకూర్చడానికి ఇటువంటి మహానుభావులు పెద్దలు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి దయచేసి ఎటువంటి అఘాయిత్యాలకు పోవద్దని ఈ సందర్భంగా మన బంధువులందరికీ చెబుతూ, వృత్తి పరిరక్షణతో పాటుగా మరి కుటుంబాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఆ సందర్భంగా మీడియాను తెలిసి అందులోనే మనకి ఇక్కడికి స్పందించి వచ్చినటువంటి పెద్దవారందరికీ కూడా నాకు చేతులెత్తి నమస్కారం జరుపుకుంటున్నాను వీళ్ళకి.
తప్పకుండా మా వంతు సాయం కూడా పిల్లలకి ఇచ్చుకుంటూ మేము ముందుకు తీసుకుపోతాను మేము మాట ఇస్తూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వస్తున్నా చెప్పి రవీంద్రచరణ గారి యొక్క సహృదయానికి మేము మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు. Thank you very much, sir.